బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో తనుజ డీమెన్ మధ్య చిన్న ఇష్యూ జరిగిన విషయం తెలిసిందే. నిజానికి అక్కడ ఇష్యూ జరిగేంత పెద్దగా ఏం కాలేదు. కానీ తనుజ దాన్ని కావాలని ఇష్యూ చేసినట్టుగా ఆడియన్స్ కి అనిపించింది. రాజు రాణులు ఆదేశించడం చేయడం కమాండర్ల బాధ్యత. దీంతో తనుజని లిఫ్ట్ చేసి కిచెన్ బల్ల మీద ఉంచండి అంటూ వాళ్ళు ఆర్డర్ చేశారు. దీంతో తనుజ దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ చేయడం మాట పక్కన పెడితే జస్ట్ టచ్ చేయకుండానే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ పెద్ద మాట వాడేసింది. జస్ట్ వీపు మీద అలా టచ్ చేసినందుకు డీమెన్ పై తనుజ ఫైర్ అయింది. సెన్స్ లేదా నీకు, అబ్బాయిలను డీల్ చేసినట్టు చేస్తున్నారేంటి అంటూ ఏదేదో మాట్లాడింది. ఇప్పటికే రీతు విషయంలో డీమెన్ చేసిన పనికి మోకాల మీద కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించాడు నాగార్జున. మరి ఇప్పుడు ఏం చేస్తాడో చూడాలి. మరి ఇప్పుడు ఏం చేయకుండానే తనుజ డీమెన్ మీద అలాంటి మార్కు వేయడానికి ఎందుకు ట్రై చేస్తుందో ఏంటో ఆమెకే తెలియాలి. దీనిపైన తర్వాత డీమెన్ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇది ఎపిసోడ్లో కూడా చూపించలేదు. అయితే ఈ విషయంలో డీమెన్ తప్పేం లేదంటూ నెటిజన్లు కూడా తన కల్లి సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. టచ్ చేయడమే మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పిన తనుజ అంతకు ముందు ఇమాన్యుల్ మేడ పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. మరి దీన్ని ఏమంటారు అంటూ ఆడియన్స్ కౌంటర్ వేస్తున్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే అంతకు ముందు రోజు డీమెన్ ఒక టాస్క్ లో అవుట్ అయ్యాడంటూ తనుజ గొడవ పడింది. ఆ సమయంలో డీమెన్ మాట్లాడుతుంటే దానికి తనుజ ఇచ్చిన రిప్లై వైరల్ అవుతుంది. వాడు నా మీదికి నాలుగు బాల్ వేసుకొని వస్తున్నారా, అందుకే నేను వాడికల్లి చూస్తున్నా, మీ ఇద్దరు కలిసి కూడా నా మీదికి వస్తారేమని చూస్తున్నాను, చూడకూడదా అంటూ తన గోదావరి యాసలో నార్మల్ గా చెప్పాడు డీమెన్. దీనికి మేమిద్దరం కలిసి నీ మీదికి వస్తున్నాం, నువ్వు మాత్రం చూస్తూ నిల్చుంటావు కదా, నువ్వు బాల్ వేయనే వేయవు కదా అంటూ వెక్కిరించినట్టు తనుజ రిప్లై ఇచ్చింది. దీంతో ఈ వీడియోని కూడా వైరల్ చేస్తూ కొంతమంది తనుజ గోదావరి యాసని అవమానించిందంటూ పోస్టులు పెడుతున్నారు. మరి ఇష్యూపై నాగార్జున వీకెండ్ లో మాట్లాడతాడో లేదో చూడాలి. యాస గురించి ఇంకా పక్కన పెడితే డీమెన్ ఏం చేయకుండానే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ తనుజ చేసిన కామెంట్లకి నాగార్జున రియాక్ట్ అవ్వాలంటూ ఆడియన్స్ కోరుకుంటున్నారు. తనుజ అలా మ్యాన్ హ్యాండ్లింగ్ అని మాట్లాడడం నాకైతే కరెక్ట్ కాదనిపించింది. మీకేమనిపించింది నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.